Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Mandamarri area work షాప్లో 56వ రక్షణ పక్షోత్సవాలు మొదటి భాగం.
ఆవరణలో జరుగు ప్రమాదములను నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించుటకు నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను చేయు పనుల వలన నాకు కానీ నా తోటి సోదర ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి ప్రమాదము జరగకుండా చూసుకుందునని ప్రమాణం చేయుచున్నాను. నా ఈ జీవితం నా కుటుంబ సభ్యులకే కాకుండా నా మాతృభూమికి కూడా సమానముగా విలువైనదని నేను గ్రహించుచున్నాను. భగవంతుడు నన్ను సర్వదా రక్షించుగాక. జై సింగరేణి, జై సింగరేణి. Our aim, our aim, our aim.
రక్షణ పక్షోత్సవాల సందర్భంగా వచ్చేసినటువంటి టీం మెంబర్స్ అందరికీ స్వాగతం పలుకుతున్నాము. ముందుగా మన area dynamic general manager Shri Radhakrishna sir గారికి మరియు Shri Damodar sir, convener safety fortnight inspection team convener sir గారికి, Ravikumar sir, GM safety BPA region, Shri Satyanarayana గారు, AITUC branch secretary Mandamarri area, Shri GL Prasad sir, SOD GM గారు, Shri Balaji Bhagavathi area engineer sir, Shri Bhushankaraiah sir, area safety officer, Shri Veladri గారు, 130 KV substation corporate, Shri Damodar sir, CSP Yellandu, K Nageswararao sir, medical superintendent KK1 dispensary, K Sudhakar, workmen inspector 130 KV substation Manuguru, K Nagasai Sandeep, workmen inspector mechanical Manuguru. అందరికీ వర్క్షాప్ తరపున మరొక్కసారి అందరికీ స్వాగతం, సుస్వాగతం సార్. ఈ ఏరియాలో గత 60 ఏళ్లుగా అలుపెరగని సేవలు అందిస్తున్న మన వర్క్షాప్ ఈ ఏరియాలో సింగరేణిలో ప్రతి ఉత్పత్తి ఉత్పాదకలో సహాయపడుతూ ఇంకా మేము పనిచేస్తూనే ఉన్నారు. సో ఈ జీరో హార్మ్ అనేది టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నాం సార్. ఓకే, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
దాత్రి శత సంవత్సర యౌవని సౌభాగ్యదాత్రి సుచరిత కలిగిన ధాత్రి సిరిజాత భూజాత భుక్తి ప్రదాత ఓ సింగరేణి మాతా ప్రణమామ్యహం సింగరేణి మాతా ప్రణమామ్యహం. Thank you sir, thank you.
శుభోదయం సార్. నెక్స్ట్ ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి AITC branch secretary Shri Shailendra Satyanarayana గారిని తమ అమూల్యమైన స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ, అదేవిధంగా కళా బృందానికి safety కి సంబంధించిన వార్షికోత్సవాలు జరుగుతున్న సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక సంస్థలో పనిచేసేటప్పుడు పనిచేసే విధానంలో అనేక సందర్భాల్లో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆ నైపుణ్యంతో ఎవరైతే సింగరేణిలో పనిచేస్తారో వాళ్ళని గుర్తించి బెస్ట్ ఏరియాగా, బెస్ట్ వర్క్షాప్గా కావచ్చు, మైన్స్ కావచ్చు డిక్లేర్ చేస్తాం. ఎందుకంటే వీళ్ళు రక్షణతోని మంచి ఉత్పత్తిని ఇస్తూ ఉన్నారు, పని చేస్తూ ఉన్నారు, క్రమశిక్షణ ఉంటుందని చెప్పేసి ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలా సింగరేణి సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఇదే టైంలో మనకు రక్షణ వారోత్సవాలు పెట్టి మన సింగరేణి డే కానీ బెస్ట్ వాళ్ళకు ప్రైజెస్ ఇచ్చి వాళ్ళను గుర్తింపు ఇస్తూ ఉంటారు. అదే సందర్భంలో వర్క్షాప్లో మాత్రం చాలా చక్కగా పనిచేసి ఇంతవరకు ఎలాంటి యాక్సిడెంట్ వర్క్షాప్లో ఉన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్లు అన్ని కూడా ఏదైనా బ్రేక్ డౌన్ అయినప్పుడు ఎప్పటికప్పుడు రాత్రి కానీ పగలు కానీ వెళ్ళి రక్షణతోని ఎలా మీరు పనిచేస్తూ ఉన్నారు. దాన్ని మీ అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ ఎందుకంటే తెలియజేస్తా ఉన్నాను.
आदरणीय dynamic general manager N Radhakrishna साहब को, GM convener Damodar sir जी को, GM safety Raghu sir को, SO2 GM Prasad sir को और AITUC के डायनेमिक लीडर सत्यनारायण जी को और मेरे डायस में बैठे हुए सभी आदरणीय जन को मैं स्वागत करता हूं। आज 56th safety annual fortnight है। हम वर्कशॉप में काम करने वाले हमारे टीम है।
Workshop में काम करने वाले टीम का मेन एम क्या है कि हम सपोर्टिंग टीम है, सपोर्टिंग टीम है, हर समय उपलब्ध रहते हैं, काम करते हैं। जब भी हमारे हर तरह का काम है यहाँ पर, मेनली जो हैजार्डियस काम है वो इलेक्ट्रिकल है। हम बाहर के लाइन में, बाहर के ट्रांसफार्मर में काम करते हैं। हमें अपने सभी टीम मेंबर्स को मेरा एक रिक्वेस्ट है कि हर समय जीरो हार्म को सोचकर हम अपने safety का ख्याल रखें और safety का परिपालन करें। Thank you sir.
Area workshop ఉద్యోగస్తులందరికీ శుభోదయం. రక్షణ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట, అది నిరంతర ప్రక్రియ. రక్షణ మన ఇంటి వద్ద నుంచే మొదలు కావాలి ఫస్ట్. సో ఏంటంటే మనం ఏదైతే టూ వీలర్ మీద వస్తున్నారో చాలామంది కార్మికులు హెల్మెట్ లేకుండా డ్యూటీకి వస్తూ తర్వాత చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది కంపెనీలో. సో దాని దృష్ట్యా ఏంటంటే ఇంటికి వచ్చేటప్పుడు కానీ, తర్వాత డ్యూటీ నుంచి బయటకు మన ఇంటికి తిరిగి వెళ్తున్నప్పుడు కానీ హెల్మెట్ అనేది కంపల్సరీగా ధరించండి. అదేవిధంగా మనము ఏదైతే మనం డ్యూటీకి వస్తున్నామో అట్లీస్ట్ ఒక 10 to 15 minutes ముందు బయలుదేరండి ఇంట్లో. సో దాని ద్వారా ఏంటంటే మనము స్పీడ్గా రావడం, తర్వాత ప్రమాదం కొని తెచ్చుకోవడం అనేది తప్పుతుంది. అదేవిధంగా ప్రమాదములు అనేవి కంపెనీ పరంగా చూసినట్లయితే కనుక రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయే కార్మికులు మైన్ యాక్సిడెంట్స్ కన్నా ఎక్కువ మంది ఉన్నారు. సో దాని దృష్ట్యా కంపల్సరీ హెల్మెట్ ధరించి రావడం జరుగుతుంది. అదేవిధంగా కంపెనీ పరంగా చూసినట్లయితే ప్రమాదములు అనేవి మెయిన్గా unsafe acts, unsafe conditions and unsafe practices వల్ల జరుగుతున్నాయి. సో వాటిని నివారించినట్లయితే డెఫినెట్గా మనము చర్యలు తీసుకున్నట్లయితే కనుక ప్రమాదములను నివారించవచ్చు. కంపెనీ పరంగా లాస్ట్ ఇయర్ 2024లో 6 ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో 7 కార్మికులను కోల్పోవడం జరిగింది. అదేవిధంగా సీరియస్ యాక్సిడెంట్స్ 88 సీరియస్ యాక్సిడెంట్స్ అయినాయి. అదేవిధంగా 79 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయినాయి. ఈ సంవత్సరము 3 ఫ్యాటల్ యాక్సిడెంట్స్, తర్వాత 84 సీరియస్ ప్రమాదములు మరియు 54 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ అయినాయి. అంటే అందరి ఉద్యోగస్తుల యొక్క సమిష్టి కృషి, సూపర్వైజర్స్, అధికారుల యొక్క సమిష్టి కృషితో పటిష్టమైన రక్షణ చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేవి 6 నుంచి 3కి తగ్గడం జరిగింది. అదేవిధంగా రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ కూడా తగ్గడం జరిగింది. సో మనము ఏదైతే మనకు SMP safety management plan తయారు చేసుకున్నామో, SOP safe operating procedures కూడా తయారు చేసుకోవడం జరిగింది. వాటిని కంపల్సరీగా ప్రతి ఒక్కరూ పాటించాలని కోరుతున్నాను. అదేవిధంగా accidents, fatal accidents, last year జరిగిన ఫ్యాటల్ యాక్సిడెంట్స్ చూసినట్లయితే GDK 22A under ground మైన్లో ఒక ట్రామర్ రాడ్ కుక్క ఎక్కువ వేయకపోవడం వల్ల మైనింగ్ సర్దార్ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా GDK 7LEP యాక్సిడెంట్లో ఎడవర్మెన్ safety బెల్ట్ వాడకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగింది. RGOCTలో ఫిట్టర్ కార్మికుడు, fitter helper pipe line work చేస్తున్నప్పుడు అక్కడ పరిస్థితులను అర్థం చేసుకోలేక వాటిని పనిచేయకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగింది. అదేవిధంగా పీకేఓసి మణుగూరులో డంపర్ ఆపరేటర్ అక్కడ స్పెసిఫిక్ safety సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగింది. జీడీకే 7 ఇంక్లైన్లో, జీడీకే 11 ఇంక్లైన్లో ఒక ఎల్హెచ్డి ఆపరేటర్, తర్వాత మందమర్రి ఏరియా స్టోర్లో లాస్ట్ ఇయర్ మనకు ఏదైతే మనకు స్లింగ్స్ ఏదైతే డ్యామేజ్ స్లింగ్ వాడడం వల్ల, తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకోకపోవడం వల్ల ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అనేవి. అంటే యాక్సిడెంట్స్కి అంటే ఇక్కడ ఉన్న ప్రతి category of person, general assistant దగ్గర నుంచి ఫిట్టర్, ఆపరేటర్స్ అండ్ సూపర్వైజర్స్ వారు కూడా ఇన్వాల్వ్ అయినారు. అంటే వారి యొక్క నిర్లక్ష్యం వల్ల లేకపోతే అవి ఏవైతే safety పరికరాలు ఉన్నాయో వాటిని వాడకపోవడం వల్ల మాత్రమే యాక్సిడెంట్స్ అనేవి. ప్రతి యాక్సిడెంట్స్ ఏవైతే జరిగిన యాక్సిడెంట్స్ ఉన్నాయో వాటిని అన్ని మనము సరైన రక్షణ చర్యలు తీసుకున్నట్లయితే కనుక యాక్సిడెంట్స్ అనేవి నివారించవచ్చు. ఈ సంవత్సరం కూడా 3 ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో 2 ఆఫ్లోడింగ్లో జరిగినాయి, అవుట్సోర్సింగ్లో. అదేవిధంగా ఇంకొక యాక్సిడెంట్స్ అండర్గ్రౌండ్ మైన్లో సైడ్ ఫాల్ వల్ల జరగడం. సో మనకి ఏంటంటే యాక్సిడెంట్స్ అనేవి మెయిన్గా ఏంటంటే లాస్ట్ ఇయర్తో పోలిసి ఈసారి సీరియస్ యాక్సిడెంట్స్లో మెయిన్గా ఫాలో అప్ పర్సన్స్, ఈవెన్ డిపార్ట్మెంట్స్లో కూడా ఫాలో అప్ పర్సన్స్ అనేవి అయినాయి. So follow up persons almost 40 follow up persons accidents అవ్వడం జరిగింది. సో వాటిని ఫాలో అప్ పర్సన్స్ అనేది మానవ తప్పిదం వల్ల జరుగుతాయి చాలా వరకు. కానీ కొన్ని హైట్ ఫ్రమ్ the fall అనేది, ఫాల్ ఫ్రమ్ హైట్ అనే వల్ల కూడా ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాని దృష్ట్యా ఏంటంటే ఫాలో అప్ పర్సన్స్ మీద థ్రస్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకు ఏదైతే మనకు safety మనకు వర్క్షాప్ సంబంధించి మనకు యాక్టివిటీస్ అనేవి మెయిన్గా మైన్స్కి సంబంధించి తర్వాత సిఎస్పిస్ కానీ కాలనీస్లో కానీ మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. పర్టికులర్లీ ఏమైతే ఉన్నాయో వాటికి coordination and communication are more important. ఎందుకంటే ఇక్కడ నుంచి బ్యాచ్ పోతుంది. బ్యాచ్ పెట్టినప్పుడు మన మైన్స్ సంబంధించి హాలర్ రిపేర్ వర్క్ కానీ, surface hauler, fan repair work కానీ చేయడం జరుగుతుంది. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి కమ్యూనికేషన్ చేసి వాళ్ళ సరైన క్రమంలో చేసేటట్టు చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కాలనీలో పనిచేసేటప్పుడు కంపల్సరీగా హౌస్ ఏదైతే మనం చేస్తున్నామో అక్కడ కూడా రక్షణ చర్యలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత అక్కడ ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఎర్తింగ్, హౌస్ కాలనీస్లో ఎర్తింగ్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం ఇక్కడ నుండి దూరం నుండి వర్క్ మీరు జనరల్గా టూ వీలర్స్ మీద వెళ్తుంటారు కాలనీస్లో కానీ ఏదైనా రిపోర్ట్స్ అటెండ్ కావాలని, అప్పుడు కూడా కంపల్సరీగా సీట్లో మనం హెల్మెట్ అనేది ధరించి పనిచేయండి. అదేవిధంగా మనకు దూరంగా ఉన్న బెల్లంపల్లి ఏరియాలో కూడా అది మన దాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉన్నది. ఎందుకంటే వాళ్ళు టవర్ మౌంటెడ్ బ్యాక్ అని మన దానికి ఎస్కార్ట్ ఉంటుంది, దాని మీద కూడా పనిచేస్తుంటారు. సో దాన్ని ఏంటంటే లెవెల్గా ఉండి పనిచేసినప్పుడు మాత్రమే అది ఉంటుంది. సో అక్కడ ఎవరు గమనించడం లేదని మీరు రక్షణ కనుక మనకు నెగ్లెక్ట్ చేస్తే ప్రమాదములు అనేవి జరిగే అవకాశం ఉంది. సో రక్షణ అనేది ఒక నినాదం మాత్రమే కాదు, అది యొక్క మనం జీవన విధానం కావాలి. సో అది మనం రక్షణతో కూడిన సర్వీస్ అందిస్తారని ఉత్పత్తి ఉత్పాదకతలో పని అందజేస్తూ ప్రమాదరహిత సింగరేణిగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
తరువాయి రెండవ భాగంలో. Please like, share and subscribe.